అందరికీ నమస్తే అండి. Vallabhaneni Vamsi గారిని పోలీస్ కస్టడీకి ఇస్తూ కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది కదా. సో 3 రోజుల పాటు ఆయన పోలీస్ కస్టడీకి వెళ్ళారు. ఈ పోలీస్ కస్టడీలో ఆబ్వియస్లీ అందరూ ఊహించినట్టే Vallabhaneni Vamsi గారు నాకేం తెలీదు, నాకు గుర్తులేదు, చివరికి అతను సత్యవర్ధన్ అనే సంగతి కూడా నాకు తెలీదు, మా ఇంటికి వచ్చాడు, నైట్ అంతా ఉన్నాడు, తర్వాత మా వాళ్ళతో కలిపి వెళ్ళిపోయాడు, ఏం జరిగిందో నాకు తెలియదు అని ఆయన చెప్పారంట. ఇది అందరూ ఊహించినదే. సో మొదటి రోజు దాదాపుగా 20 ప్రశ్నలు వేశారు పోలీసులు వంశీ గారిని. 20 ప్రశ్నల్లో చాలా ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పాల, నాకు తెలియదు అనే చెప్పారు. పోలీసులు ప్రాథమికంగా ఆధారాలు చూపించినప్పటికీ ఆయన నాకు గుర్తులేదు, ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో కూడా తెలియదు అనేటట్టు సమాధానం చెప్పారు. అయితే ఇందులో కొన్ని ఆశ్చర్యకరమైన సమాధానాలు కూడా ఉన్నాయి. ఆయన ఫోన్ కూడా ఎక్కడ పెట్టారో మర్చిపోయారంట, ఫోన్ ఎక్కడ పోయిందో కూడా తెలియదంట. చూసారా, ఎవరైనా నేరం చేశారు అని దాన్ని నిరూపించాలంటే పోలీసులకు ఫోన్ ఆధారం, వాళ్ళ వాట్సాప్ చాట్లు, వాళ్ళ కాల్ లిస్టులు, వాళ్ళ మెసేజ్లు, వాళ్ళ వ్యవహారాలన్నీ దానిలో ఉంటాయి. సో దాన్ని పోలీసులు తీసుకోవాలనుకుంటే ఫోన్ దొరకకుండా చేశారు. గతంలో కూడా చూసారా, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జరుగుతున్నప్పుడు విజయసాయి రెడ్డి గారు ఫోన్లు పోగొట్టుకొని నా ఫోన్లు పోయాయి అని చెప్పి తాడేపల్లి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు. అలాగే ఎమ్మెల్సీ కవిత గారు తన ఫోన్ 2 ఫోన్లు ధ్వంసం చేశారు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి. అలాగే ఈ కేసుల్లో కూడా వంశీ గారు నా ఫోన్ పోయింది, ఎక్కడుందో తెలీదు అని చెప్పి తిరిగి పోలీసులనే ఎదురు ప్రశ్నించారంట. సో అవన్నీ కూడా చూడండి ఆ ప్రశ్నలు. సత్యవర్ధన్ను ఎందుకు అపహరించారు? కారులో హైదరాబాద్లోని మీ ఇంటికి ఎందుకు తీసుకువెళ్లారు? విశాఖలో హోటల్ అపార్ట్మెంట్లో ఎందుకు ఉంచారు అని అడిగితే అతన్ని కిడ్నాప్ చేయలేదు, రాయదుర్గంలో మా ఇంటికి వచ్చి ఆ రోజు రాత్రికి విశ్రాంతి తీసుకున్నాడు, మర్నాడు వెళ్ళిపోయాడు. అతను సత్యవర్ధన్ అని నాకు తెలియదు, మర్నాడు మా వాళ్ళతో కలిసి కారులో వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, నాకేం సంబంధం లేదు, వారంతటి వారే వచ్చిపోయారు. ఒక వ్యక్తి ఇంటికి కొత్త వ్యక్తి వచ్చినప్పుడు అతను ఎవరు అని తెలీదు అంటే ఎంత విడ్డూరమైన సమాధానం అది. మన ఇంటికి వచ్చినప్పుడు 100 మంది వచ్చినా సరే 100 మంది ఎవరైనా అడుగుతాం కదా కొత్త వ్యక్తి వచ్చినప్పుడు. అందులోకి ఒక ఎమ్మెల్యే స్థాయిలో పనిచేసిన వ్యక్తి, రాజకీయంగా తనకు శత్రువులు ఉన్న వ్యక్తి తన ఇంటికి ఎవరు వచ్చారో తెలీదా? ఆ సమాధానం. కేసును ఉపసంహరించుకునేలా సత్యవర్ధన్పై ఎందుకు ఒత్తిడి తెచ్చారు? ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు, సత్యవర్ధన్ తనంతట తానే కోర్టులో హాజరై న్యాయాధికారి ఎదుట వాంగ్మూలం ఇచ్చారు. 12న తాడేపల్లి వెళ్ళారు, అక్కడ ఎవరెవరిని కలిశారు? ముఖ్యనేతలతో మాట్లాడారా? నేను వెళ్ళడం వాస్తవమే, కానీ ఎవరిని కలవలేదు అని వంశీ గారు చెప్పారు. మీరు ఎన్ని ఫోన్లు వాడతారో అవి ఎక్కడున్నాయి? నాకు 3 ఫోన్లు ఉన్నాయి, వాటిని ఎక్కడ పెట్టానో గుర్తు రావడం లేదు అని చెప్పారంట. వాటిని ఎక్కడ పెట్టానో గుర్తు రావడం లేదు. మీపై 16 కేసులు ఉన్నాయని తెలుసా? తెలుసు. గన్నవరం తెదేపా కార్యాలయంపై ఎందుకు దాడి చేయించారు? ఇందులో నా పాత్ర ఏమీ లేదు. తెదేపా నేత పట్టాభి గన్నవరం వచ్చి హడావుడి చేశారు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు, అందువల్ల 2 పార్టీల నాయకులు కార్యకర్తల మధ్య ఉద్రిక్తత చోటు చేసుకుంది అని వంశీ గారు చెప్పారు.
మీకు ఎన్ని కార్లు ఉన్నాయి, వాటి నెంబర్లు ఏంటి? నాకు ఒక బెంజీ, ఒక ఆడి Q7 కార్లు ఉన్నాయి, రెండింటి రిజిస్ట్రేషన్ నెంబర్లు 0333 అని చెప్పారు. సో ఇలా దాదాపుగా ఒక 20 రకాల ప్రశ్నలు అడిగారు. సత్యవర్ధన్కి సంబంధించి, ఈ కిడ్నాప్ కేసుకు సంబంధించి, SC/ST కేసుకు సంబంధించి, గన్నవరం నియోజకవర్గంలో జరుగుతున్న. సో ఈరోజు వంశీ గారి మీద యాక్చువల్లీ నిన్న కొత్తగా 2 కంప్లైంట్లు నమోదు చేశారు. కొత్తగా 2 కేసులు వచ్చాయన్నమాట. సో ఆ కేసుల మీద ఈరోజు మేబీ ప్రశ్నించే అవకాశం ఉంది. కొత్త 3 కేసులు ప్లస్ పాత అంశాల మీద ఇంకొంచెం లోతుగా ప్రశ్నిస్తారు. మొదటి రోజు విచారణ పై పైన చేశారు. పోలీసులు ఏంటంటే క్రాస్ క్వశ్చన్ చేయడానికి వాళ్ళ దగ్గర కొన్ని ప్రాథమికంగా కొన్ని ప్రూఫ్స్ దగ్గర పెట్టుకోవాలి. ఆ ప్రూఫ్స్ దగ్గర ఉంటే గట్టిగా అడగొచ్చు అనమాట. సో ఈరోజు పోలీసు విచారణ అంటే 3 రోజులు కస్టడీకి ఇచ్చారు. అందులో తొలి రోజు అయిపోయింది, ఈరోజు రెండో రోజు, రేపు మూడో రోజు ఉంటుంది. ఈ 2 రోజులు కొంచెం గట్టిగానే ఉంటుంది. ప్లస్ దానికి సంబంధించి ప్రాథమిక ఆధారాలు పోలీసుల దగ్గర ఉన్నాయి. అక్కడ వంశీ ఇచ్చే స్టేట్మెంట్స్ మీద కోర్టుకి ఒక రిపోర్ట్ ఇస్తారు. ప్లస్ ఇంకా కస్టడీకి అడిగే అవకాశం అయితే ఉంది. ఈ 3 రోజులు చాలదు, కనీసం ఒక వారం రోజులు అయినా సరే మళ్ళీ కస్టడీకి అడుగుతారు. సో మరి కోర్టు ఏం చెప్తుంది అనేది చూడాలి.